నమస్తే friends, welcome back to our channel. Doctor గారు, నాకు నడవటానికి కొద్దిగా కూడా నా కాళ్లకు బలం రావటం లేదు. మెట్లు ఎక్కాలన్నా దిగాలన్నా నరకం కనపడుతుందండి. ఈ మాట వింటుంటే మీ అందరికీ కూడా చాలా మంది నోట వింటున్నట్లుగా అనిపిస్తుంది కదా. ఈ రోజుల్లో 60 ఏళ్లు దాటిన చాలా మంది పెద్దల పరిస్థితి మాత్రమే కాదు, 30 ఏళ్ల వయసులో ఉన్నవారు కూడా ఈ విధంగానే ఆలోచిస్తున్నారు. అయితే ఇది వయస్సు వల్ల కాదు, మీ శరీరంలోని ప్రోటీన్ లోపం వల్ల అని మీకు తెలుసా? 60 పైబడిన వయసు వాళ్ళలో మజిల్ లాస్ అనేది 30 నుండి 40% వరకు తగ్గిపోతుంది. దీనిని సార్కోపేనియా అంటారు. అయితే ఫ్రెండ్స్, దీనికి ఒకే ఒక్క మందు ఉంది. అదే మీ శరీరానికి తగినంతగా ప్రోటీన్ రిచ్ ఫుడ్ను అందించటం. కాబట్టి ఈరోజు మనం ఈ వీడియోలో మనం నార్మల్గా ప్రోటీన్ అనగానే గుర్తుకు వచ్చే గుడ్డు అంటే ఎక్కువ ప్రోటీన్ను అందించే 10 సూపర్ హై ప్రోటీన్ ఫుడ్స్ గురించి తెలుసుకుందాం. ఈ ఆహారాలను సీనియర్లకు వైద్యులు కూడా రికమెండ్ చేశారు. మరి ఆ ఆహారాలు ఏమిటో వివరంగా తెలుసుకునే ముందుగా ఈ వీడియోను చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి తప్పకుండా లైక్ చేయండి. ఫ్రెండ్స్, అటువంటి ఆహారాల్లో మొదటి వరుసలోకి వచ్చేది సోయాబీన్. దీన్ని the muscle builder అని కూడా పిలవవచ్చు. ఎందుకంటే 100 గ్రాముల సోయాబీన్లో 36 గ్రాముల ప్రోటీన్ ఉంటుంది. ఒక చిన్న బౌల్ సోయాబీన్ కర్రీ కనుక మీరు తింటే మీరు మీ రోజు కోసం ప్రోటీన్లో 40% అందించినట్లు అవుతుంది. అయితే సోయాబీన్ ప్రోటీన్కు ఎందుకు బెస్ట్ అనే కదా. సోయాబీన్ తింటే మజిల్స్ త్వరగా రిపేర్ అవుతాయి, బలహీనత తగ్గుతుంది, అలాగే మీకు అలసట, నీరసం కూడా తగ్గుతుంది, కళ్ళు తిరగటం కూడా తగ్గుతాయి. ముఖ్యంగా మీ శరీరంలో హార్మోన్స్ బ్యాలెన్స్గా ఉంటాయి. అయితే సీనియర్స్ ముఖ్యంగా సోయాబీన్స్ను ఎలా తినాలి అంటే రాత్రిపూట నానబెట్టి వీటిని ఉదయాన్నే ఉడికించి గుగ్గిలు లాగైనా లేదంటే చక్కగా సలాడ్స్లో అయినా సరే తీసుకోవచ్చు. లేదంటే సోయా ఉప్మా, సోయా చంక్స్తో కూరలాగా చేసుకోనైనా సరే తినవచ్చు. అయితే ముఖ్యమైన పాయింట్ ఏమిటి అంటే మీరెప్పుడు సోయాను ఎక్కువగా వేయించి తినకూడదు. అలా చేస్తే గ్యాస్ వస్తుంది. కాబట్టి సోయాను ఉడకబెట్టి తీసుకోండి. ఇక నెక్స్ట్ ఫుడ్ నల్ల శనగలు. ఉదయాన్నే ఒక గుప్పెడు నానబెట్టిన నల్ల శనగలు కనుక తింటే మీ బలహీనత తగ్గుతుంది, రోజంతా ఎనర్జీ వస్తుంది, మీ షుగర్ కూడా స్పైక్ అవ్వకుండా నియంత్రణలో ఉంటుంది. ముఖ్యంగా వీటిని మీరు స్ప్రౌట్స్ లాగా తిన్నా చాలా మంచిది. ముఖ్యంగా ఫ్రెండ్స్, మీ ఇంట్లోని పెద్దవారికి వీటిని కనుక వారి బ్రేక్ఫాస్ట్ టైంలో పెడితే ఈజీగా జీర్ణమవటంతో పాటు ఫైబర్ కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి కడుపు శుభ్రంగా ఉంటుంది.
ఇక నెక్స్ట్ సూపర్ ప్రోటీన్ ఫుడ్ అంటే ఇవే. ఇవేమిటి అంటే ముంగు దాల్. ముంగు దాల్ని the stomach friendly protein food అని కూడా మనం చెప్పుకోవచ్చు. మన పడక గదిలో నుంచి కిచెన్కి నడవటమే కష్టంగా ఉండే పెద్దవారికి ఈ పెసరపప్పును దేవుడు పంపిన వరమనే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఫ్రెండ్స్, పెసరపప్పు అనేది చాలా లైట్గా ఉండటంతో పాటు హై ప్రోటీన్ ఫుడ్. అంతేకాకుండా ఇవి జీర్ణం అవటానికి కూడా ఎటువంటి సమస్యలు ఉండవు. కాబట్టి మీరు పెసరపప్పును సూప్ లేదా కిచిడీలాగా చేసి రోజుకి ఒక్కసారి మీ ఇంట్లో పెద్దవారితో పాటు మీరు కూడా తింటే చాలా బలం వస్తుంది. ఇక నెక్స్ట్ ఫుడ్ మసూర్ దాల్, అంటే ఎర్ర కందిపప్పు. మసూర్ దాల్లో కూడా ఎమినో యాసిడ్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఇవి మన మజిల్స్ను వెంటనే రిపేర్ చేస్తాయి. ముఖ్యంగా అంకుల్స్ కానీ ఆంటీలకు కానీ ఇది చాలా బాగుంటుంది. మీరు ఈ ఎర్ర కందిపప్పుతో చపాతీలో కలిపి తినవచ్చు, లేదా రాగి ముద్దలో కలుపుకొని తిన్నా చాలా బాగుంటుంది. ముఖ్యంగా దీంతో పప్పు కానీ రసం కానీ చేసుకొని తింటే సూపర్ అని చెప్పుకోవచ్చు. ఇది మీ గుండె ఆరోగ్యానికి కూడా మంచిది. ముఖ్యంగా షుగర్ను కూడా కంట్రోల్ చేస్తుంది. ఇక నెక్స్ట్ ఫుడ్ అంటే పన్నీర్. పన్నీర్ కూడా నిజంగా ఎముకల బలానికి అద్భుతమనే చెప్పుకోవచ్చు. పన్నీర్ అంటేనే ప్రోటీన్ ప్లస్ కాల్షియం. కాబట్టి ఇది స్ట్రాంగ్ బోన్స్తో పాటు స్ట్రాంగ్ మజిల్ బిల్డింగ్కు కూడా చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ముఖ్యంగా 60 తరువాత ఎముకల నొప్పి, ఎముకల పటుత్వం కోల్పోవటం, కాళ్లలో బలం లేకపోతున్నట్లుగా అనిపించటం, ఈ సమస్యలతో మీరు కూడా బాధపడుతుంటే, ఇటువంటి సమస్యలు మీ దగ్గరకు కూడా రాకూడదు అనుకుంటే రోజుకి కొంచెం పనీర్ను తప్పకుండా తినాల్సిందే. అయితే పనీర్ను మీరు బయట నుంచి కొనుక్కోకుండా హోమ్ మేడ్ పనీర్ చేసుకోవటం the best. దీంతో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. షుగర్ ఉన్నవారికి కూడా సేఫ్గా ఉంటుంది. మీరు పనీర్తో సలాడ్స్ కానీ, పనీర్తో బుర్జీలాగా చేసుకోవటం, లేదా పనీర్ ఉప్మా చేసుకోవటం, ఇలా ఏదైనా సరే చేసుకొని తిన్నా చాలా మంచిది. ఇక నెక్స్ట్ ప్రోటీన్ ఫుడ్ అంటే పెరుగు. పెరుగు అంటేనే గుడ్ ప్రోటీన్తో పాటు గట్ క్లెన్సర్ అని కూడా మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా సీనియర్లకు ప్రోబయోటిక్స్ చాలా అవసరం. అయితే పెరుగులో ఉండే లైవ్ బ్యాక్టీరియా ఏం చేస్తుంది? గట్ను హెల్తీగా ఉంచుతుంది. దీంతో మీ కడుపు జీర్ణం బాగుంటుంది, గ్యాస్ అజీర్ణం తగ్గుతుంది, ప్రోటీన్ అబ్జార్ప్షన్ కూడా మెరుగుపడుతుంది. కాబట్టి మీరు కనుక రోజుకు ఒక చిన్న కప్పు పెరుగును మీ ఇంట్లో పెద్దవారికి పెడితే వారి బలం పెరగటంతో పాటు జీర్ణ సంబంధ సమస్యలు రావు, బోన్స్ కూడా స్ట్రాంగ్గా ఉంటాయి. ఇక నెక్స్ట్ ఫుడ్ బాదం పప్పు. బాదం అంటేనే బ్రెయిన్కు, మజిల్ ఫ్యూయల్కు ఒక ఎనర్జీ బూస్టర్ అని చెప్పుకోవచ్చు. వయసు పెరిగే కొద్దీ మెదడు, శరీరం రెండూ బలహీనమవుతూ ఉంటాయి. అయితే బాదం పప్పు ఈ రెండింటిని కూడా స్ట్రాంగ్గా చేస్తుంది. ముఖ్యంగా బాదంలో ఉండే హెల్తీ ఫ్యాట్స్, ప్రోటీన్ అనేది బ్రెయిన్ పవర్ను బూస్ట్ చేయడంతో పాటు జాయింట్ లూబ్రికేషన్ కూడా పెంచుతుంది. దీనికోసం మీరు ప్రతిరోజు రాత్రి 5 బాదంను నానపెట్టి ఉదయాన్నే తినాలి. ఇక నెక్స్ట్ ఫుడ్ పంప్కిన్ సీడ్స్.
అంటే గుమ్మడికాయ గింజలు. ఎందుకు అంటే పంకిన్ సీడ్స్లో మెగ్నీషియంతో పాటు ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. ఇది కూడా సీనియర్ల కోసం దేవుడిచ్చిన వరమని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా పంకిన్ సీడ్స్ నరాల బలహీనతకు కూడా చాలా మంచిది. ఇవి కనుక తింటూ ఉంటే నడుము నొప్పి తగ్గుతుంది, మోకాల నొప్పులు తగ్గుతాయి, నరాల బలహీనత తగ్గి నరాలు స్ట్రాంగ్గా అవుతాయి, మజిల్స్ కూడా త్వరగా హీల్ అవుతాయి. అయితే రోజుకి ఒక్క చెంచా తింటే చాలు. ఇక నెక్స్ట్ ఫుడ్ రాజ్మా. వీటిలో లాంగ్ లాస్టింగ్ ప్రోటీన్ అనేది ఉంటుంది. రాజ్మాలోని ప్రోటీన్ స్లోగా డైజెషన్ అనేది అవుతుంది. కాబట్టి ఈ ప్రోటీన్ మన మజిల్స్ను రోజంతా ఫీడ్ చేస్తుంది. అలాగే రాజ్మాలో ఐరన్ ఎక్కువ. ముఖ్యంగా సీనియర్లు త్వరగా ఎనీమియాకు గురవుతారు కదా, కాబట్టి ఇవి కనుక తింటే రక్తహీనత లేకుండా చేస్తుంది, దీర్ఘకాలికంగా ఎనర్జీగా ఉంటారు. అయితే మీరు రాజ్మాను వీలైనంత వరకు పగలు మాత్రమే తినాలి, లేదా రాత్రి నానపెట్టి ఉదయాన్నే తీసుకోవచ్చు. రాత్రిపూట తింటే అరుగుదల ఉండదు, గుర్తుపెట్టుకోండి. ఇక మన last and super rich protein food అంటే క్వినోవా. దీని గోల్డ్ స్టాండర్డ్ ప్రోటీన్ ఫుడ్ అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే క్వినోవా ప్రోటీన్ రిచ్లో ఒకే ఒక్క మగాడు అనే టైప్. ఎందుకంటే ముఖ్యంగా ఇందులో 9 ఎసెన్షియల్ ఎమినో యాసిడ్స్ ఉంటాయి. కాబట్టి ఇది కంప్లీట్ ప్రోటీన్కు కేర్ ఆఫ్ అడ్రస్గా మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా క్వినోవాలో తక్కువ కార్బ్స్ ఉండటంతో పాటు ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది. దీన్ని మీరు ఉప్మాలాగా లేదా పొంగల్లాగా లేదా రైస్ లాగా కూడా వాడుకొని తినవచ్చు. నిజంగా రైస్కు ప్రత్యామ్నాయంగా దీన్ని the best అని చెప్పుకోవచ్చు. టేస్ట్ కూడా బాగుంటుంది. అయితే ఇప్పుడు మీ అందరికీ ఒక బోనస్ టిప్ కూడా ఇస్తాను, జాగ్రత్తగా వినండి. ముఖ్యంగా 60 ఏళ్ళు పైబడిన తర్వాత ప్రోటీన్ ఎలా తీసుకోవాలి అంటే, ముఖ్యంగా మీ ఇంట్లో కూడా సీనియర్స్ ఉంటే వారికి మీరెప్పుడూ కూడా ప్రోటీన్ను పెద్ద మొత్తంలో కాదు, రోజంతా చిన్న చిన్న మోతాదుల్లో అందించాలి. అంటే ఉదయాన్నే ప్రోటీన్ తీసుకుంటే అత్యంత ప్రయోజనం. దానికోసం మీరు పప్పు, బాదం, పనీర్ ఈ విధంగా కంప్లీట్గా ప్రోటీన్ కాంబోను అందించాలి. ఉదయాన్నే బాదం పెట్టొచ్చు, మధ్యాహ్నం పప్పు పన్నీర్ రూపంలో అందించవచ్చు. ముఖ్యంగా షుగర్ ఉన్నవారికి పనీర్ కానీ దాల్ కానీ the best అని చెప్పుకోవచ్చు. అయితే ఆస్టియోపోరోసిస్ ఉన్నవారికి మాత్రం పెరుగు తప్పనిసరిగా పెట్టాలి. కాబట్టి ఫ్రెండ్స్, ఈ హై ప్రోటీన్ డైట్ను కనుక మీ ఇంట్లోని సీనియర్స్కు మీరు కనుక పెడుతూ ఉంటే వారి మజిల్స్ లాస్ అవ్వకుండా పెరుగుతూ ఉంటాయి. దీంతో వారి కండబలం కూడా పెరుగుతుంది. ముఖ్యంగా అడుగులు వేసేటప్పుడు తడబడటం కూడా తగ్గుతుంది. ఎముకలు స్ట్రాంగ్ అవుతాయి. షుగర్ కంట్రోల్లో ఉంటుంది. గుండె ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. మెమరీ బూస్ట్ అయ్యి మతిమరుపు సమస్య కూడా తగ్గుతుంది. ముఖ్యంగా వారి వయసు పెరుగుదల అనేది చాలా ఆరోగ్యకరంగా ఉండి వారి ఆరోగ్యం కూడా పెరుగుతుంది. కాబట్టి ఫ్రెండ్స్, 60 ఏళ్ల తరువాత మీ శరీరం కూడా బలహీన పడకూడదు అనుకుంటే ఇవాల్టి నుండే ఈ ప్రోటీన్ డైట్ను మొదలు పెట్టండి. ఈ 10 ఆహారాలను మీ డైట్లో తప్పకుండా చేర్చుకుంటే మీరు మరింత బలంగా, యాక్టివ్గా, ఆరోగ్యంగా జీవించగలరు. మరి ఈ వీడియో కనుక మీకు కూడా నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో తప్పకుండా షేర్ చేసుకోండి. ఎందుకు అంటే ఆరోగ్యమే మహాభాగ్యం కదా. అప్పటి వరకు టేక్ కేర్, కీప్ స్మైలింగ్. అందరికీ నమస్కారం.